శివం సుందరం. ఆంధ్రదేశం నుండి అప్పుడప్పుడు వస్తూ పోతూ ఉండే ఒక జమీందారుని భర్త ఆజ్ఞానుసారం పిల్లలు తాను గత నెల రెండవ వారంలో ఇక్కడికి వచ్చి నెల రోజుల నుండి మొన్ననే వెళ్ళింది. ఆమె ఐదారు రోజుల కిందట ఒక సాయంత్రం వేదపారాయణ అనంతరం భగవానుని సమీపించి, భగవాన్, నాకు లోగడ స్వప్నంలో దర్శనమిచ్చి ఉపదేశం చేశారు. ఆ వెనుక ఆత్మను తెలుసుకున్నాను, కానీ నిలకడ కలగడం లేదే అన్నది. భగవాన్ దరహాసంతో, నిలకడ లేకుండా ఎక్కడికి పోయినాం, ఎవరికి నిలకడ లేదంటారు అన్నారు. అది నిలవడం లేదే అన్నదామె. నిలకడ లేకుండా ఎక్కడికి పోయామండి అన్నారు భగవాన్. శరీర బాధ వల్ల, సంసార తాపత్రయం వల్ల ఆ అనుభవానికి నిలకడ కలగడం లేదు అన్నదామె. ఆ అది అట్లా చెప్పండి, వచ్చేవి వస్తవి, పోయేవి పోతవి, మనం మనంగానే ఉంటామన్నారు భగవాన్. అట్లా ఉండగల శక్తి తమరు నాకు అనుగ్రహించాలి అన్నదామె. మీరు ఆత్మను తెలుసుకున్నారు, దాన్ని తెలుసుకున్న వెనుక అన్నీ అవే పోతవి అన్నారు భగవాన్. మరి పోలేదే అన్నదామె. భగవాన్ నవ్వుతూ, ఆ పోతవు పోతవు, వాసనలు బహుకాలంగా గూడు కట్టుకుని ఉన్నవి, మనం దాన్ని తెలుసుకున్నట్లయితే అవి క్రమేణా పోతవి అని సెలవిచ్చారు. పోగొట్టుకునే శక్తి భగవాన్ అనుగ్రహించాలి అన్నదామె. భగవాను అంటూ ఊరుకున్నారు. మర్నాడు మళ్ళీ అదే వేళకు ఆమె భగవాన్ సన్నిధిలో నిలిచి వినయ విధేయతలతో, భగవానే, గృహిణికి గురు సన్నిధిలో నివసించుటకు వీలు లేదా అన్నది. తానెక్కడ ఉంటే అక్కడే గురు సన్నిధి అన్నారు భగవాన్. ఆమెకింకా సమాధానం కుదరక, లోకమంతా బ్రహ్మమయంగా చూడవలెనా, తన్నే ప్రధానంగా చూడవలెనా అన్నది. మనమున్నాము, జగత్తు బ్రహ్మంగానే ఉన్నది, ఇక బ్రహ్మమయంగా చూచేదేమి అన్నారు భగవాన్. ఆమె నివ్వరపడి నిలుచున్నది. భగవాన్ అనుగ్రహ దృష్టితో చూస్తూ, అదేనండి, మనముండనే ఉన్నాం కదా, జగత్తును బ్రహ్మమయంగా ఉన్నదేనాయే, ఇక జగత్తును బ్రహ్మమయంగా చూచేదేమి? మన దృష్టిని బ్రహ్మమయంగా చెయ్యాలి. దృష్టిం జ్ఞానమయీం కృత్వా పశ్యేద్ బ్రహ్మమయం జగత్ అన్నారు. మనం ఎలా చూస్తే అలాగే ఉంటుంది. స్థూలంగా చూస్తే స్థూలంగా ఉంటుంది, బ్రహ్మంగా చూస్తే బ్రహ్మంగా ఉంటుంది. అందువల్ల మన దృష్టిని మార్చుకోవాలి. తెర లేకుండా బొమ్మలు చూస్తామా? మనం మనంగా ఉంటే అన్నీ సరిపోతవి అన్నారు అని సెలవిచ్చారు. ఆమె సంతోషంతో తృప్తి చెంది బయటికి వచ్చి భగవాన్ సోఫాకు ఎదురుగా ఉన్న వసారా గడపలో కూర్చున్నది. భగవాన్ మందహాసం చిందులాడే ముఖంతో మౌన ముద్రాంకితులై సోఫా మీద కూర్చుని ఉన్నారు. షోడశ కళా పరిపూర్ణ సుధాకర బింబం వలె శాంతి సమృద్ధమై ప్రకాశించే భగవానుని వదన మండలం ఆమె చూసి అప్రయత్నంగానే, ఆహా, భగవాన్ ఎంత సుందరంగా ఉన్నారో అన్నది. ఆ మాట వింటూ ఉన్న భక్తులొకరు శ్రీవారిని సమీపించి, భగవాన్ ఎంత సుందరంగా ఉన్నారో అంటున్నదామె అన్నారు. భగవాన్ తల ఊపుతూ, శివం సుందరం అన్నారు సుమా, ఎంత చక్కని మాటో.
మొదలియారుపాటి హెచ్చమ్మ గారితో పాటు భగవానునికి భిక్షా కైంకర్యం చేస్తూ ఉన్న మొదలియారుపాటి అవ్వ నిన్న రాత్రి శరీరయాత్ర చాలించి శ్రీ రమణ చరణారవిందములందు ఐక్యమందింది. ఈ మధ్యాహ్నం గౌండర్ కాంపౌండ్లో సమాధి చేశారు. ఆమె పూర్వ నివాస భూమి కారైక్కాల్ సమీపంలో ఉన్న తిల్లయ్యాడి అనే గ్రామం. తొండమండల మొదలియారు జాతి, పేరు అలంకారత్తమ్మన్నై. సుబ్బయ్య మొదలియారనే కుమారుడు, కామాక్షి అనే కోడలు ఉండేవారట. ఆ మువ్వరు కార్తీయప్ప స్వామి అనే వృద్ధ సన్యాసిని సేవిస్తూ సద్గోష్ఠితో కాలం గడుపుతూ వచ్చారు. ఆ స్వామి పంతొమ్మిది వందల ఎనిమిదిలోనూ పంతొమ్మిది వందల తొమ్మిదిలోనూ శరీరం విడిచారట. వారి చరమదశలో ఈ కుటుంబం వారంతా మా గతి ఏదని విలపిస్తే అరుణాచలంలో ఉన్నది అన్నారట వారు. ఆ వెనక పంతొమ్మిది వందల పదిలో కొడుకును కోడల్ని వెంట పెట్టుకుని ఇక్కడకు వచ్చిందట. అప్పటికి రెండేండ్ల నుండి ఎచ్చమ్మ భగవానునికి భిక్షా కైంకర్యం చేస్తూ ఉన్నది. అలంకారత్తమ్మని కూడా అదే విధంగా ఆరంభించి క్రమంగా రమణ భక్తులకును అప్పుడప్పుడు అన్నం పెడుతూ వచ్చిందట. కొడుకు కోడలు సహాయపడేవారు. కొన్నాళ్ళకు ఆ కొడుకు విరక్తుడై తిరుప్పనంతాల్ మఠంలో సన్యాస దీక్షను అంగీకరించి తంపురానుగా పర్యటనం ఆరంభించాడట. కోడలు కామాక్షి తదేక నిష్ఠతో వచ్చింది మొదలు తిరిగి రైల్వే స్టేషన్ అయినా చూడక, భర్త విడనాడినందుకు భయపడక భగవాన్ కైంకర్యమందే మనసు లగ్నం చేసి పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది ప్రాంతంలో శరీరయాత్ర చాలించింది. అప్పటికి పాటి చేతు అప్పటికి పాటి చేతులలో డబ్బు లేదు, ఇంట్లో సహాయం లేదు, ఒంట్లో శక్తి లేదు. అది చూసి జాలితో సర్వాధికారి నిర నిరంజనానంద స్వామి, కుంజుస్వామి, రంగనాథ గౌండరు మొదలైన వారంతా పాటి, ఇక నీవు ఈ కైంకర్యం కొరకు కష్టపడలేవు, ఇప్పుడు ఆశ్రమం అందరికీ ఆశ్రయభూతంగా ఉంది కనుక నీవున్న ఇక్కడే తిని భగవాన్ సన్నిధిలో కళ్ళు మూసుకుని కూర్చో, లేదా ఇంటికి అన్నం పంపుతాము, తిని ఇంట్లో ఉండు అని బోధిస్తే ఏ చిక్కులు రాని ఈ కైంకర్యం విడవను, కాసు లేకుంటే కర్ర పొడుచుకుంటూ పది ఇళ్లకు వెళ్ళి బిచ్చమెత్తైనా భగవానుకు పెట్టి నేను తింటాను కానీ ఊరుకోనని కళ్ళనీళ్లు కారుస్తూ వెళ్ళిపోయిందట పాటి. కుంజుస్వామి, గౌండరు మొదలైన భక్తులకు జాలి కలిగి రెక్క సహాయం, ధన సహాయం చేస్తూ కైంకర్యం నడపసాగారు. ఆ వెనుకనే రంగస్వామి గౌండర్ రమనగరంలో రమణ నగరంలో ప్రస్తుతం కుంజుస్వామి ఉంటున్న స్థలం కొని ధర్మశాలగా రెండిళ్లు కట్టించి కుంజుస్వామి ఉన్నంత వరకు వారును వారి తదనంతరం సాధు సంఘానికి వ్యయపరిచేటట్టు కొంత ఆస్తి ఏర్పరిచి సాటిని పాటిని అక్కడికి తీసుకుని వచ్చారు. కడపటి కాలంలో సన్యాసిగా ఉన్న తంపురానును తల్లి వద్దకు వచ్చి కైంకర్యంలో పాల్గొంటూ ఉన్నాడు. ఈ విధంగా దాదాపు నలభైదేండ్ల నుండి దినం తప్పక భగవదారాధన చేసిన ఇంకొక భక్తురాలి ఐహిక జీవితం అస్తమించింది. పాటికి భగవాన్ వద్ద చాలా స్వతంత్రం. నేను ఇక్కడికి వచ్చిన కొత్తలో అన్నం తానే తెచ్చి భగవానుకు స్వయంగా వడ్డించేది. పట్టెడు కూర పట్టెడు అన్నం పెట్టేది. ఒకనాడు భగవాన్ అంతంత పెడితే ఎలా తినడం అని గదమాయించారు. పాటి స్వతంత్రంగా ఎంత సామి కొంచెమేనే అన్నది. మిగతావన్నీ ఉన్నవాయే, కడుపు పట్టవద్దు అన్నారు భగవాన్. అంతా తలపే కదా స్వామి అంటూ యథాప్రకారం పెట్టి వెళ్ళింది పాటి. భగవాన్ నవ్వుతూ సమీపస్తులతో, చూచారా నా మాట నాకే ఒప్పచెపుతున్నది అన్నారు. రెండు మూడేండ్ల నుండి పాటికి కళ్ళు సరిగ్గా కనిపించనందువల్ల వడ్డన మానివేసి ఎవరి చేతనో అన్నం పంపుతూ వచ్చింది. ఆ మధ్య భగవాన్ శరీరం చాలా శుష్కించిందని ఎవరో చెప్పారట. తాను వడ్డించడం మానినందువల్లనే భగవాన్ శరీరం శుష్కించిందని వారితో వీరితో అంటూ ఒకనాడు శ్రీవారిని చూచేందుకు వచ్చింది పాటి. వచ్చి భగవానుని సమీపించి కంటికి చెయ్యి అడ్డం పెట్టుకుని చూచి ఎంత శుష్కించిందో శరీరం అంటూ విచారించింది. ఎవరు చెప్పారు పాటి, బాగానే ఉన్నానదంతా వట్టిది అన్నారు భగవాన్. పాటి వచ్చి ఆడవాళ్ల స్థలంలో ముందు వైపు కూర్చున్నది. భగవాన్ బయటికి వెళ్లే నిమిత్తం లేచారు. శ్రీవారు లేస్తే అంతా లేస్తారు కదా. పాటి తలుపు పట్టుకుని నించుంది. భగవాన్ ఆమెను సమీపించి నవ్వుతూ, పాటి చిక్కానా, ఎంత బాగున్నానో చూడు, అమ్మకు కన్ను తెలియలేదంటూ బయటికి వెళ్లారు. ఇటీవల ఆమెకు బొత్తిగా కండ్లు కనిపించడం లేదు. అట్లా ఉండింది నాలుగు నెలల క్రితం భగవాన్ సన్నిధికి వెడతానంటే భక్తులొకరు పట్టుకుని తీసుకుని వచ్చారు. భగవాన్ సమీపంలో ఉన్న వారెవరో, పాటి భగవాన్ చూచేందుకు కళ్ళు కనిపించవు కదా, ఎందుకు వచ్చావంటే, నాకు భగవాన్ శరీరం కనిపించకున్నా భగవాన్ దృష్టిలో నా శరీరం పడుతుంది కదా అన్నది పాటి. భగవాన్ చేతి పుండుకు ఆపరేషన్ చేశారని విని ఆమె పడ్డ పరితాపం ఇంతని చెప్పలేం. హెచ్చమ్మ నిర్యా నిర్యాణం ఎప్పుడు ఇంకా ఆ మొదలియార్ పాటి ఉన్నది అని సెలవిచ్చారు భగవాన్. ఇప్పుడు ఆమె కూడా గతించింది. భగవాన్ తమ భారం తీరినట్లు పలకకుండా ఊరుకున్నారు సుమా. ఆమె భాగ్యవతియే కాని మనసెందుకో వ్యాకుల పడుతూ ఉన్నది.